Welcome to N G K L Today News. Medical కళాశాలలో విధులు నిర్వహించుటకు సిబ్బందిని సాయి సెక్యూరిటీ సర్వీస్ ద్వారా నియమించుకుంటున్నారు. ఈ సాయి సెక్యూరిటీ సర్వీస్లో సూపర్వైజర్గా పనిచేస్తున్న మహేష్ నిన్న మెడికల్ కళాశాల నుంచి ఒక మహిళను ఆఫీస్ క్లీనింగ్ కొరకై తీసుకెళ్లి ఆమెపై అత్యాచార యత్నం చేశాడు. అతన్ని ప్రతిఘటించిన మహిళ అక్కడి నుంచి పారిపోయి ఇంటికి చేరుకుంది. తనపై అత్యాచారం చేసిన మహేష్ని కఠినంగా శిక్షించాలని, విధుల నుంచి బహిష్కరించాలని మెడికల్ కళాశాల ముందు తోటి ఉద్యోగులతో ధర్నా నిర్వహించారు. దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పడం జరిగింది.
కామాంధుడు మహేష్ని వెంటనే
చంపుకోను.
మీరెందుకు సార్ అట్లా మాట్లాడతలేరు సార్ మీరు?
జరగవా? తిరగా సరే, తాళం తాళం
మీరు మీరు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు సార్ మీరు? నేనే తాళం ఎవరేసిర్రు?
తాళం ఎవరేసినాడా?
ఎవరేసిర్రు మరి? సెక్యూరిటీ వేసిర్రు కానీ ఏమో సార్ అడగండి మరి.
ఆడ వేరేసినా ఆర్గనైజ్ చేస్తాం, కరెక్ట్ ఉండాలి. ఏదైనా ఉంటే మాకు వచ్చిన తర్వాత మీరు చేయడం ఏంది?
ఏం చేసిర్రు సార్? ఎవరేం చేసిర్రు?
తాళం ఎందుకు సార్?
ఎవరేసిర్రు తాళం? తీయండి బాబు, తాళం తీయండి.
ఉండమ్మా, ఏ అమ్మా ఉండమ్మా, ఒక రెండు
అన్న కొట్టాడా? ఒక చెల్లెలు అత్యాచారం చేస్తే మా అన్న కొట్టాడా? మా అన్నకు అడుగులేదా?
నేను ఉన్నావు.
తాళం ఎందుకు వేసిరా?
నేను రాకముందుకు విషయం వేరు, నేను వచ్చిన తర్వాత మీరు నేను చేస్తే నేను ఎందుకు రాను?
తాళం
మీరే చేసుకోండి మొత్తం మరి.
సరే సరే సార్, మీ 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 మీ
నేను నేను రావాలి, ఎందుకు రావాలి? నేను ఎందుకు
అరెస్ట్ చేయాలి మహేష్ని వెంటనే. అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే. అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే. అరెస్ట్ చేయాలి కామాంధుడు మహేష్ని వెంటనే. న్యాయం చేయాలి మహిళా కార్మికులకి.
బయటకన్నా అను అను పోనీ సార్ పోనీ.
లేదా?